బహిష్టుకు సంబంధించినటువంటి సమస్య అయినటువంటి బహిష్టు సక్రమంగా రాకపోవడం అనేటువంటి సమస్యకి ఖర్జూరంను ఉపయోగించి, అంటే ఎండు ఖర్జూరాలను ఉపయోగించి ఎలా సమర్థవంతంగా మాతృమూర్తులు ఆ సమస్యని నుంచి బయటపడవచ్చో తెలుసుకోబోతున్నాం. మరి బహిష్టు కొంతమందికి కరెక్ట్ నెలకు వచ్చినప్పటికీ వారి వారికి శరీర ధర్మాన్ని అనుసరించి బహిష్టు సక్రమంగా రాదు. కాబట్టి ఏదో ఒక పూట కానీ లేదా అర రోజు కానీ కొద్దో గొప్ప అయిపోయి ఆగిపోతుంది అనమాట. మరి బహిష్టు సక్రమంగా వచ్చేందుకు, బహిష్టు సక్రమంగా వస్తూ బ్లీడింగ్ కూడా కరెక్ట్గా అయ్యేందుకు ఖర్జూర పెచ్చులను ఎలా ఉపయోగించుకోవాలంటే, ఖర్జూరం పెచ్చులు తెచ్చుకోండి. ఖర్జూరం పెచ్చులు తెచ్చుకొని దంచేసి నలగొట్టేసేసి లోపల విత్తనాలు తీసేసి ఆ ఖర్జూరం పెచ్చులని ఒకటి లేదా రెండు రోజులు బాగా ఎండించేసేయండి. వీలైతే నీడలో ఎండించడం చాలా మంచిదన్నమాట, ఎండ కంటే కూడా. ఒక రెండు రోజులు అలా ఒకటి లేదా రెండు రోజులు బాగా ఎండించేసేసి మెత్తగా చూర్ణం చేసి పెట్టేసేయండి. ఆ ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణాన్ని యాభై గ్రాములు తీసుకోండి. అలాగే శొంఠిని ముక్కలు ముక్కలుగా చేసి కొద్దిగా దంచేసేసి మిక్సీలో వేసేసి చూర్ణం చేసేసి ఆ యొక్క శొంఠి చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఈ రెంటిని బాగా కలిపేసి ఒక వంద గ్రాములు అవుతుంది కదా, ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున వంద నుంచి రెండు వందల మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో ఈ ఖర్జూరం పెచ్చులు శొంఠి కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక టీ స్పూన్ అంటే ఇంచుమించు ఐదు గ్రాముల చూర్ణాన్ని కలిపేసి తాగేస్తుండండి. రోజు ఒక్కసారి ఈ పద్ధతిలో కంటిన్యూగా తాగుతుండాలి. బహిష్టు వచ్చిన తర్వాత మళ్ళీ ఆపేసేయాలి. మళ్ళీ బహిష్టు ఆగిపోయిన తర్వాత పదిహేను లేదా ఇరవై రోజుల తర్వాత మళ్ళీ మొదలు పెట్టాలి. మళ్ళీ మొదలు పెట్టేసి మళ్ళీ బహిష్టు వచ్చేదాకా వాడుతుండాలి.